నిన్న షర్మిల కాకినాడలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి వల్లే జగన్మోహన్ రెడ్డి వల్లే మా కుటుంబం చీలిపోయింది, అందుకు సాక్ష్యం మా అమ్మ మా కుటుంబం అంటూ మాట్లాడిన షర్మిల గారికి జగన్ సజ్జల సజ్జల రామకృష్ణారెడ్డి గారు స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. అసలు ఆమెకి ఏం అన్యాయం జరిగింది అసలు అంటే పా పార్టీకి అప్పుడు ఆమె సహకారం చేసింది, చాలామంది కార్యకర్తలు సహకారం చేశారు, అంతేకాకుండా విజయమ్మ కూడా సహకారం చేశారు. అంటే ఆమెకి ఏం కావాలో చెప్పమానండి, పదవి కావాలా ఏమంటే ఇక్కడ ఇది కుటుంబం పార్టీ కాదు, ఇది ఇది అందరూ జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబం పార్టీగా చేయాలదలుచుకోలేదు, ఇది ప్రజల కోసం పుట్టిందంటూ కూడా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. అంతేకాదు ఆమెకి ఏం అన్యాయం జరిగిందో ఫస్ట్ ఆమె చెప్పాలి, ఏం జరిగిందో అంటే పదవి కావాలా, డబ్బులు కావాలా, లేకపోతే ఇంకా ఏమి అధికారమా, లేకపోతే ఏంటి. ఆమె ఒక్కతే కాదు పాదయాత్ర చేసి ఆమె ఒక్కతే కష్టపడలేదు, వేల లక్షల మంది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడ్డారు, విజయమ్మ కూడా కష్టపడ్డారంటూ కూడా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. రాష్ట్ర రాజకీయాలపై షర్మిలాకి అవగాహన లేదని, ఆమె వ్యాఖ్యలకు పొంతన ఉండడం లేదని సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు. మీడియాతో మాట్లాడుతూ షర్మిల మాట్లాడిన మాట్లాడిన దానికి ప్రతి దానికి సమాధానం చెప్ప చెప్పాల్సిన పని అవసరం లేదన్నారు. మాకి షర్మిల హఠాత్తుగా ఏపీలో అడుగు పెట్టారు, రావడమే మాపై వ్యంగ్యాస్త్రాలు చేస్తున్నారు, ఆమెకి ఇక్కడ రాజకీయాలపై అవగాహన లేదు, వైఎస్ఆర్ పథకాలను తుంగలో తొక్కింది కాంగ్రెస్ పార్టీనే, జగన్కి చెల్లెలుగా వైఎస్ఆర్కి కూతురిగా మాత్రమే షర్మిల ప్రజలకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ ఫ్యామిలీని ఎంతగా వేధించిందో షర్మిలకి తెలుసు. ఆ రోజు ఆమె కూడా ఉంది కదా, ఆమె సోనియా గాంధీతో ఈమె షర్మిల జగనన్న విజయమ్మ ముగ్గురు వెళ్ళారు. మరి ఆమెకి కూడా తెలుసు కదా అప్పుడు ఓదార్పు యాత్ర చేస్తానంటే కాంగ్రెస్ సోనియా గాంధీ వద్దని చెప్పిందని, మరి అది మర్చిపోయిందేమో. తనకి జగన్ ఏం అన్యాయం చేశారో షర్మిల స్పష్టంగా చెప్పాలి, ప్రజాస్వామ్యంలో పదవులు అన్ని కుటుంబ కుటుంబాలకే ఇస్తారా అంటూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి. అంటే నువ్వు పదవి కోసము నువ్వు జగన్మోహన్ పదవి ఇవ్వలేదని నీకు అంటే ఇదేమి కుటుంబ ఇది రాజకీయ కుటుంబ పార్టీ కాదు ఇది అంటూ కూడా నీకు పదవి ఇవ్వలేదని జగన్మోహన్ రెడ్డి గారికి శత్రువులైన వాళ్ళ దగ్గరికి పోయి కలుస్తావా అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి గారి గారు వైఎస్ఆర్టీపీ అని తెలంగాణలో పార్టీ పెట్టావు పెట్టారు, తర్వాత తీసేశారు. మరి ఆ పార్టీ కోసం ఆ పని చేసిన వారికి ఏం ఏం చేశారు, ఆమె ఏం చేసింది? జగన్ కోసం లక్షలాది మంది ఆనాడు కదిలి వచ్చారు, ఓదార్పు యాత్ర వద్దన్నందుకు జగన్ కాంగ్రెస్ నుండి బయటకు వచ్చారు, సొంత బాబాయ్ వివేకానందరెడ్డితో ఎదురు పోటీ చేయించారు, పదహారు నెలలు జైల్లో పెట్టారు, కడ అక్రమ కేసులని అందరికీ తెలుసు, సిబిఐ అప్పటి అధికారి లక్ష్మీనారాయణ సైతం ఆ కేసులో అవినీతి లేదని చెప్పారు. వైఎస్ఆర్ ఆశయాలను ఏ ఒక్కటి అమలు చేయలేదని కూడా షర్మిల అంటున్నారంటే ఆ స్క్రిప్ట్ ఎవరి నుండి వచ్చిందో అర్థం చేసుకోవచ్చు అని కూడా సజ్జల దుయ్యబట్టారు. షర్మిల అబద్ధాలను ప్రజలే గుర్తిస్తూనే ఉన్నారు. తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు కూడా మేము విషెస్ చెప్పాం, సీఎం జగన్ని విమర్శించిన రోజే షర్మిలని ఎల్లో మీడియా భజన వేసుకుంటుంది. ఎల్లో మీడియా ఏనాడైనా అంతకుముందు ఎందుకు షర్మిల గురించి గొప్పగా రాయలేదు?
వైఎస్ఆర్ గురించి ఆర్కే ఇష్టానుసారం మాట్లాడుతుంటే, అదే బూత్ కిట్గాడు రాధాకృష్ణ మాట్లాడుతుంటే రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడలేదు, ఇవన్నీ షర్మిలాకి ఎందుకు కనబడలేదు అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రశ్నించారు. షర్మిలని ఏం ఆశించి అన్న కోసం తిరిగావో ఏం ఆశించి అన్న కోసం తిరిగావో షర్మిల చెప్పాలి. అంటే అన్న మీద ప్రేమతో తిరిగావా, లేకుంటే డబ్బుతో తిరిగావా, అధికారం కోసం తిరిగావా, అధికారం దాహంతో తిరిగావా, ప్రేమతో అంటూ కూడా ప్రశ్నించారు. ఇక్కడ అమలవుతున్న పథకాలు బీజేపీవా, మరెందుకని బీజేపీని కలిసామని ఆరోపణలు చేస్తారు అంటూ కూడా ప్రశ్నించారు. ఎందుకంటే ఆమె ఆమె వచ్చినప్పటి నుంచి బీజేపీతో వైఎస్ఆర్సీపీ కుమ్మక్కైంది అని చెప్తున్న దానికి దానికి కూడా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. స్టీల్ ప్లాంట్ గురించి మేము చేయాల్సిన పోరాటం చేశాం కాబట్టి ప్రయత్నం ప్రస్తుతం అది ఆగింది. పోర్ట్ల గురించి అది మేము ప్రయత్నం చేశాం కాబట్టి ఇప్పుడు అది ప్రైవేటీకరణ చేయకుండా ఆగిపోయింది అంటూ కూడా కౌంటర్ ఇచ్చారు. పోర్ట్ల గురించి తలా తోక పోర్ట్ల గురించి తలా తోక షర్మిల మాట్లాడడం సబబు కాదు. మణిపూర్ విషయం గురించి షర్మిల పార్టీ తెలంగాణలో ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు, ఏపీలోకి వచ్చాక ఎందుకు మాట్లాడుతున్నారు? ప్రభుత్వ వ్యతిరేక ఓటు మా ఒక ప్లాన్ ప్రకారం చంద్రబాబు షర్మిలని తెచ్చారు. చంద్రబాబుకు ఎంత అవసరమో అంతే షర్మిల మాట్లాడుతుంది, అంతకంటే ఎక్కువ మాట్లాడితే చంద్రబాబు ఒప్పుకోడు. ఈ యాభై ఆరు నెలల్లో చేసిన అభివృద్ధి గురించి జగన్ మాట్లాడితే దాన్ని ఎల్లో మీడియా వక్రీకరిస్తుంది. ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినందున నా జన్మ ధన్యం అయిందని చెప్పిన నా జన్మ ధన్యం అయిందని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు, అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా టుడేకి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు నేను ఎన్నో కార్యక్రమాలు చేసినందుకు పిల్లలకి ట్యాబ్లు కానీ, పిల్లలు నాడు నేడు స్కూళ్ళు, ఈ ఐదేళ్ళలోనే నేను చాలా ఎన్నో కార్యక్రమాలు చేశాను పేద ప్రజలకి, కాబట్టి నా జన్మ ధన్యమైంది అని మాటల్ని ఎల్లో మీడియా వక్రీకరించింది అనేది మనం చూసాం. అంటే ఇంకా నేను ఇప్పుడు దిగిపోయినా నాకు బాధగా లేదు నేను అని ఏదేదో రాసుకొచ్చాడు కదా పేపర్లో. అందుకు ప్రజలకు అవసరమైన అంశాలను ప్రజల్లోకి తీసుకొని వెళ్తాం. చంద్రబాబు లాగా పనికిమాలిన గ్లోబల్స్ ప్రకారం మేము ఖర్చు చేయడం లేదు. చంద్రబాబు మాట్లాడే మాటలే షర్మిల ఎలా మాట్లాడుతుంది, వారి వారి మధ్య ఎలాంటి ఒప్పందం జరిగిందో చెప్పాలంటూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు షర్మిలపై ధ్వజమెత్తారు, స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు.